హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Aparna. Welcome to Appu tailors. ఈరోజు మన వీడియోలో షేప్ బెల్టులు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు మనం షేప్ పట్టీలు అయితే తీసుకుందాము. షేప్ పట్టీలు ఎలా తీసుకోవాలంటే ఈ విధంగా పెద్ద పీసులు రెండు తీసుకోవాలి. ఒకవేళ క్లాత్ సరిపోకపోతే సింగిల్ పీసే ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి తీసుకుంటాం. మనకి ఇక్కడ పెద్ద పీస్ ఉంది కాబట్టి ఇవే డబల్ వేస్తున్నాం. దీన్ని ఈ విధంగా మళ్ళీ ఫోల్డ్ చేసి పడుతుందా? ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఆది జాకెట్ తీసుకొని దీనికి ఎంతైతే షేప్ బెల్ట్ ఉందో కొలుసుకుంటాం. షేప్ బెల్ట్ అనేది ఉక్సులు పట్టి సైడే కొలుచుకోవాలి. కాజాల పట్టి సైడు మనం ఎక్స్ట్రా పీస్ అనేది వదిలేస్తాం. ఈ ఎక్స్ట్రా పీస్ వదిలేస్తాం కాబట్టి ఉక్సుల సైడే కొలుచుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర నుంచి కింద కింది వరకు మనకి ఇంతవరకు ఎంత వస్తుందో అంతవరకు రెండున్నర రెండున్నర వచ్చింది. రెండున్నర అనేది రెండున్నరకి ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటాం. ఎందుకు? పైన జాయింట్ కోసం పావించ ఖర్చు, కింద జాయింట్ కోసం కింద మడిచి కుట్టుకోవడం కోసం పావించ ఖర్చు, మొత్తం మూడించులు. ఇక్కడ ఉక్సులు పట్టీకి వెళ్ళి మనకి ఎంత వచ్చింది? మూడించులు వచ్చింది. అదేవిధంగా నడుంకెళ్ళి నడుంకెళ్ళి పావుదక్కు రెండు వచ్చింది. పావుదక్కు రెండుకి ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటే రెండు పావు రెండు పావు. ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర షేప్ షేప్ కింద ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఈ విధంగా మెయిన్ షేప్ ఉంది కదా మనకి, ఈ మెయిన్ షేప్ కింద భాగంలోనే మనము షేప్ బెల్ట్ మెజర్ అనేది మనము షేప్ బెల్ట్ మెజర్ అనేది చూసుకోవాలి. ఈ విధంగా మనకి కింద షేప్ కింద ఎంత వచ్చింది మనకి? రెండు పావు రెండు పావించులు షేప్ బెల్ట్ అయితే వచ్చింది. ఇక్కడ మనము మూడించులు పెట్టుకున్నాం కదా, మూడుకి మూడించుల గ్యాప్లో ఈ విధంగా మనకి షేప్ బెల్ట్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ వస్తుంది కాబట్టి దాని కింద భాగంలో మనకి ఇప్పుడు అది ఎంత వచ్చింది? రెండు పావు. రెండు పావుకు ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటే పావు దక్కు మూడు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి మార్కింగ్ తీసుకుంటాం. ఈ విధంగా ఫస్ట్ ఉక్సులు పట్టి దగ్గర, తర్వాత నడుం దగ్గర, తర్వాత షేప్ మెయిన్ షేప్ కింది భాగంలో మనం షేప్ బెల్ట్ ఎంత వచ్చిందో కొలుసుకొని ఆ వచ్చిన భాగానికి హాఫ్ ఇంచ పైన పావించ ఖర్చు కోసం, కింద పావించ ఈ జాయింట్ కోసం యాడ్ చేసుకొని half inch joint half inch add చేసుకొని ఎంత వచ్చిందో మొత్తం మెజర్ పెట్టుకుంటాం. ఇది షేప్ బెల్ట్ మెజర్మెంట్.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టీకి వెళ్ళి టక్స్ పెట్టుకోవాలి. ఎందుకు అంటే కుట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోకుండా ఉక్సులు పట్టీకి వెళ్ళి టక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇవి షేప్ బెల్ట్లు. ఇంతే అండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నా వీడియోలు అనేవి మీ వరకు అయితే చేరుతాయండి. ఓకే అండి, thank you for the watching.